మిత్రవంచన. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ మోసగాడి మెప్పు కోసం నీవీ విధంగా శ్రమపడుతున్నావో నాకు తెలీదు. కానీ మార్గసింహుడిలాగా వంచన పొందకుండా చూసుకో. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ఆ మార్గసింహుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. చతురగిరి రాజుకు చిత్రసేనుడనే ఒక కుమారుడు ఉండేవాడు. చిత్రసేనుడికి చిన్నతనంలోనే ఒక వేటగాడి కొడుకుతో స్నేహమయ్యింది. వాడి పేరు మార్గసింహుడు. వారు ఒకరినొకరు విడవకుండా కలిసి తిరిగేవాళ్ళు. యుక్త వయసు రాగానే చిత్రసేనుడికి రాజ్యాభిషేకం చేసి అతని తండ్రి వానప్రస్థం అడవుల్లోకి వెళ్ళిపోయాడు. రాజైపోవటంతో చిత్రసేనుడి జీవిత విధానమంతా మారిపోయింది. ఇప్పుడు అతనికి మార్గసింహుడి వంటి వాళ్ళ సహవాసంతో పనిలేదు. అయితే మార్గసింహుడు మాత్రం తమ పాత స్నేహాన్ని మరవలేదు. తన చిన్ననాటి స్నేహితుడు ఇప్పుడు రాజయ్యాడు గనక తనకిక ఏ లోటు ఉండదని వాడు అనుకున్నాడు. ఆ ధైర్యంతోనే వాడు తన జీవితాన్ని తీర్చిదిద్దుకోలేదు. తన కులవృత్తిలో దక్షత సంపాదించుకోలేదు. తన తండ్రి కూడబెట్టినది కాస్తో కూస్తో యథేచ్ఛగా ఖర్చు పెట్టేసి బికారి అయ్యాడు. పూట గడవని స్థితి ఏర్పడిన మీదట మార్గసింహుడు రాజును చూసి సహాయం అడుగుదామని సభామంటపం వద్దకు వెళ్ళి వేచి ఉన్నాడు. కొంతసేపటికి రాజు సభకు వచ్చాడు. మార్గసింహుణ్ణి చూశాడు. కానీ గుర్తించనట్టుగానే లోపలికి వెళ్ళిపోయాడు. ఇలా 2-3 రోజులు రాజు తనను చూసి కూడా పలకరించకపోయేసరికి మార్గసింహుడికి నిరాశ కలిగింది. తనకు రాజుగారికి ఉండిన బాల్య స్నేహం తనకు ఏమీ ఉపకరించదని వాడు రూఢీ చేసుకున్నాడు. తోటి కులం వాళ్ళు మార్గసింహుడి వద్దకు వచ్చి, వేటగాడు తిండికి మాడవలసిన గతేమిటి? ఇవాళ మేమంతా వేటకు పోతున్నాము, మా వెంట అడవికిరా అని పిలిచారు. మార్గసింహుడు తన తండ్రి వేట పరికరాలు తీసుకొని వేటకు బయలుదేరి వెళ్ళాడు. అడవిలో మిగిలిన వాళ్ళంతా అనేక రకాల జంతువులను పట్టుకున్నారు. మార్గసింహుడికి చిన్న కుందేలు పిల్ల అయినా చిక్కలేదు. వాడికి వేట బొత్తిగా రాదు. సూర్యాస్తమయం వేళ వేటగాళ్ళు ఎవరు కొట్టిన మృగాలను వాళ్ళు తీసుకొని ఇళ్లకు తిరిగి పోయేటప్పుడు మార్గసింహుడికి వాళ్లతో కలవటానికి సిగ్గువేసింది. వాడు ఒంటరిగా ఒక కాలిబాట వెంబడి నడుస్తూ పోసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి మార్గసింహుడికి ఒక గుహ కనిపించింది. గుహలోకి వాడు తొంగి చూడగా ఒక అందమైన యువతి కూర్చొని ఉన్నది. ఆమె తొడపైన తలపెట్టుకొని ఒక మునీశ్వరుడు నిద్రపోతున్నాడు. అటువంటి చోట అంత అందమైన స్త్రీ ఉండటం చూసి నిర్ఘాంతపోయి మార్గసింహుడు అక్కడే నిలబడి ఆమెను కన్నార్పకుండా చూడసాగాడు. అది గమనించి ఆమె మునిలేస్తే ప్రమాదమని వెళ్ళిపోమ్మని అతనికి సైగ చేసింది. మార్గసింహుడు భయపడి అక్కడి నుంచి కదిలి నడుస్తూ అంత అందమైన స్త్రీ తన బాల్యమిత్రుడైన చిత్రసేనుడికి భార్యగా ఉండదగినదని, ఈమె సమాచారం అతనికి తెలిపినట్టయితే తమ పూర్వ స్నేహం మళ్ళీ మొగ్గ తొడిగి 10 కాలాల పాటు ఫలితాలను ఇస్తుందని ఆలోచన చేశాడు.
వాడు తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారికి అతి ముఖ్యమైన రహస్యం ఒకటి చెప్పటానికి వచ్చానని కబురు చేశాడు. వెంటనే రాజుగారి దర్శనం లభించింది. మార్గసింహుణ్ణి చూసి రాజు, మనం కలుసుకొని చాలా కాలమైంది, నిన్ను నేను మరిచాననుకోకు. కానీ రాజరికం ఒక పంజరం లాంటిది, వెనక ఉండిన స్వేచ్ఛ నాకిప్పుడు లేదు. ఇంతకు నువ్వు చెప్పవచ్చిన రహస్యం ఏమిటి అన్నాడు చిత్రసేనుడు. అరణ్యములో ఒక గుహలో ఒక అపూర్వ సుందరిని చూశాను. ఆమె దేవకాంత అనుకోవలసిందే గాని మానవకాంత కాదు. ఆమె వెంట ఒక మునీశ్వరుడున్నాడు. ఆ స్త్రీ ఇలాంటి అంతఃపురంలో ఉండదగినది కానీ ముని వద్ద గుహలో ఉండదగినది కాదు. మునీశ్వరుడు నిద్రలో ఉన్నాడు. ఆమెను ఎత్తుకు రావాలన్న కోరిక ఉంటే అందుకు ఇదే మంచి సమయం అని చెప్పాడు మార్గసింహుడు. చిత్రసేనుడికి ఆ స్త్రీని కాజేయాలని బుద్ధి పుట్టింది. అతను వెంటనే మంచి దుస్తులు ధరించి రెండు గుర్రాలను తెప్పించి ఒక దాని మీద తానెక్కి రెండో దానిపైన మార్గసింహుణ్ణి ఎక్కమని మార్గసింహుడి వెనకగా అడవిలో గుహ ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. గుహకు కొంత దూరంలో ఇద్దరు గుర్రాలు దిగారు. చిత్రసేనుడు తన స్నేహితుడితో, నీవు గుహలోకి తొంగి చూసి మునీశ్వరుడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడేమో చూడు. నిద్రపోతుంటే ఆ ముని తల నీ తొడపైకి మార్చుకొని ఆ స్త్రీని నా వద్దకు పంపు. తర్వాత నేను వచ్చి ఆ మునిని చంపి నిన్ను విడిపిస్తాను అన్నాడు. మార్గసింహుడు గుహలోకి పిల్లిలాగా ప్రవేశించాడు. ముని ఇంకా ఆ స్త్రీ తొడపైన తలపెట్టుకొని అలాగే నిద్రపోతున్నాడు. మార్గసింహుడు ఆ స్త్రీని సమీపించి చెవిలో రహస్యంగా, నిన్ను ఈ ముని బారి నుంచి తప్పించటానికి చిత్రసేన మహారాజు వచ్చాడు. ఆయన నవ మన్మధుడు. ఈ ముని తల నా తొడ మీదికి మార్చి నువ్వు వెళ్ళి మహారాజును కలుసుకో అన్నాడు. వెంటనే ఆ స్త్రీ అమిత ఉత్సాహంతో మునితలను భద్రంగా ఎత్తి మార్గసింహుడి తొడకు మార్చి నిర్బంధంలో నుంచి బయటపడిన పక్షిలాగా బయటికి పారిపోయింది. చిత్రసేనుడు ఆమె అందం చూసి నిర్ఘాంతపోయాడు. ఆమె అతను ఊహించిన దానికన్నా చాలా రెట్లు అందంగా ఉన్నది. అతను ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకొని నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. రాజు వచ్చి మునిని చంపి తనను విడిపిస్తాడని మార్గసింహుడు ఎంతోసేపు చూసి తనను తన బాల్యమిత్రుడు వంచన చేశాడని గ్రహించి కంటతడి పెట్టుకోసాగాడు. అతని కన్నీటి చుక్కలు మీద పడి ముని నిద్రలేచి కూర్చొని ఆడదానికి మారుగా ఎవడో మగవాడు ఉండటం చూసి, ఎవరు నువ్వు, ఆ స్త్రీ ఏమయ్యింది అని అడిగాడు. మార్గసింహుడు దొరికిపోయిన దొంగలాగా బెదురుతూ ఆ మునికి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పేశాడు. అంతా విని ఆ ముని, దుర్మార్గుడా, పాపిష్టివాడా, ఈ పని చేసినందుకు వెంటనే చచ్చిపో అని శపించాడు. ఆ క్షణంలోనే మార్గసింహుడు ప్రాణాలు విడిచాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనకు సేవలు చేసే స్త్రీని తీసుకుపోయినవాడు మిత్రద్రోహి అయిన చిత్రసేనుణ్ణి ఆ ముని శపించక, తన కోసం ఎవడో అందగాడు వచ్చాడనగానే ఆ మునిని వదిలి పారిపోయిన స్త్రీని ఆ ముని శపించక, గోరు చుట్టపైన రోకటిపోటులాగా హతాశుడై ఉన్న మార్గసింహుణ్ణే ఎందుకు శపించాడు ఆ ముని? దాచకుండా ఉన్నమాట చెప్పినందుకైనా వాడిపైన ఆ మునికి ఎందుకు జాలి కలగలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు, రాజు కృతజ్ఞుడే.
వంచకుడే, కాని లోకంలో ఉన్న దుష్టులను శిక్షించడం ముని పని కాదు. అందమైన స్త్రీలను సంగ్రహించడం రాజులకు స్వాభావికం. అందుచేత ముని రాజును శపించలేదు. ఇక ఆ స్త్రీ అందం గురించి మునికేమీ మోహం లేదు, వ్యామోహము లేదు. ఆమెకు తన సేవ చేయడం ఇష్టం లేక రాజు యొక్క అంతఃపురంలో ఉండాలని అనుకున్నట్టయితే అది ఆమె దురదృష్టం. అందుకు ఆమెను శిక్షించడం అనవసరం. పోతే గొప్పవాడి స్నేహం కోసం మార్గసింహుడు నీచమైన పని చేశాడు. ముందు ముందు ఇంకా నీచమైన పనులకు ఒడిగట్టుతాడు. అంతేగాక వాడు ఏనాడో జీవచ్ఛవమైపోయాడు. వాడు ఏ విధంగానూ బతకలేకనే ఎండమావి లాంటి రాజు యొక్క స్నేహాన్ని, ఆదరాన్ని వాంఛించాడు. అందుచేత చావు వాడికి విమోచనమే గాని శిక్ష కానే కాదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.